Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు vadappalu చేస్తున్నా. vadappalu అంటే ఇది మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు మూడు పప్పులు కలిపి పట్టించుకొచ్చిన గిన్నెకి. మూడు మినపప్పు రెండు కప్పులు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఇవి నాలుగు కప్పులు కలిపి పట్టించుకొచ్చిన.
ఓకే.
మినపప్పు ఎక్కువ ఉండాలి, ఇవి తక్కువ ఉండాలి. ఇంకా చేసే విధానం చూపిస్తా. ఈ జల్లెడ కూడా పట్టినా, ఇలా మన బండ చిన్నగా ఉంది కానీ నేను కిందనే జల్లెడ పట్టినా. ఈ జల్లెడ పట్టలేదు అనుకోకూడదు, పట్టిన జల్లెడ. ఇంకా ఇట్లా పెద్దగా తీసుకోవాలి, పెద్దగా తీసుకొని ఇలా వేసుకోవాలి పిండి. ఇలా కొంచెం బియ్యం పిండి వేయాలి. ఇది ఒక రెండు కప్పులంతా, ఏ దాంతోనైనా సరే రెండు కప్పులంతా తీసుకోండి. మైదాపిండి కొంచెం అంత వేయాలి, కొంచెం వేయాలి, మైదాపిండి ఎక్కువ వేయద్దు. ఇప్పుడు రెండు కప్పుల మినపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మిన పెసరపప్పు, రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు అంతా మైదాపిండి తీసుకున్నా. ఇవి పిండిలన్నీ మంచిగా కలపాలి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయి. అందరూ గారెలు vadappalu అంటారు, బియ్యం పిండితో చేస్తారు కదా, ఇట్లా చేసే vadappalu బాగుంటాయి. ఇలా అన్ని పిండిలు కలిసిన దగ్గర ఇట్లా కలుపుకోవాలి. ఇక నువ్వులు వేసుకోవాలి. ఇలా మంచి నువ్వులు, వాము వేసుకోవాలి, వాము ఎక్కువ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఇలా పసుపు వేసుకోవాలి. మనకు టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయల కారము ఈ పచ్చి సన్నం పేస్ట్ చేసుకోవచ్చిన పచ్చిమిరపకాయల కారమే వేయాలి. ఇలా కొంచెం కారం ఎక్కువ పడుతుంది పచ్చిమిరపకాయల కారం. కొత్తిమీర సన్నం తరుక్కొని పెట్టుకున్న కొత్తిమీర.
అంటే ఇలా కారం పొడి వేయనందుకు కొంచెం పచ్చిమిరపకాయ కారం ఎక్కువ ఉండాలనా?
ఇలా పచ్చిమిరపకాయల కారమే మంచిగా ఉంటుంది, ఎర్రకారం అసలు వేయదు. మనం బియ్య అచ్చం బియ్యం పిండితో చేస్తారు చూడు, అలా ఎర్రకారం వేసుకుంటారు, కానీ ఇలా మనం పచ్చిమిరపకాయల కారమే వేసుకోవాలి, బాగుంటుంది.
ఉమ్.
ఇక నానబెట్టుకున్న శనగపప్పు, ఇలా ఒక మినపప్పు పెసరపప్పు నానబెట్టేది. శనగపప్పు వేస్తేనే మంచిగా ఉంటుంది. ఇలా పెసరపప్పు శనగపప్పు ఇలా వేసుకోవాలి. పెసరపప్పు మినపప్పు వేస్తారు కదా, అది వేయదు, అలా వేసినా కానీ కనిపించదు. ఈ శనగపప్పు అనేది పెద్ద పెద్దగా ఉంటుంది కదా, శనగపప్పు బాగుంటుంది, పంటకి కోసం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, అన్నీ కలుపుకుందాం ఇక మంచిగా. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసుడు మర్చిపోయి ఉంటే ఇప్పుడు ఇలా కొత్తిమీర ఇట్లా వేసి కలపంగానే మళ్ళీ అదికొచ్చి వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. ఇప్పుడు కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఈ పప్పు, కొత్తిమీర, ఈ జీలకర్ర, వామ అన్నీ వేసినాం కదా, ఇవి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఎప్పుడైనా చేయకపోతే చేసుకోండి, బాగుంటాయి ఇట్లా చేస్తే. సామాన్యంగా మూడు పప్పులు వేసి చేయరు ఇట్లా ఎవరు, బియ్యం పిండితోనే చేసుకుంటారు. మా తెలంగాణ దిక్కు అయితే ఇట్లా చేసుకుంటాం మేము.
ఇవి చాయ్లకు బాగుంటాయి.
చాయలకు బాగుంటాయి, వీటికంటే ఇవి బాగుంటాయి. అలా నూనె కాసి, డాల్డా కాసి, నెయ్యి కాసి పోస్తారు కదా వెనగిట, ఇలా ఏది పట్టది. ఇవి ముఖవాసన కూడా రావు. ఇవి పదిహేను రోజులు ఉండని నేను ఉండని మంచిగా ఉంటాయి. అవేమో ముఖ ఇప్పుడు వారం రోజులు కాగానే ముఖవాసన వస్తాయి, డాల్డా అవి వేస్తాయి. వెన్న గిట్ట వేస్తారు కదా వస్తాయి. ఇవి వెన్న ఇంట్లో ఏం అవసరం లేదు, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా బాగా మంచిగా పిండికి ఇదంతా కొత్తిమీర ఇవన్నీ వేసి మంచిగా కలిపినాం కదా, ఇట్లా పిండికి లేకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా పొడి పిండి లేకుండా ఇట్లా మంచిగా ఇట్లా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. నీళ్ళు కూడా ఇలా కొన్ని పడతాయి, చూసుకుంటూ పోసుకోవాలి. ఈ పిండి గట్టిగా కలుపుకోవాలి మనం,
సో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా పిండి అయితే గట్టిగా తడుపుకున్నాక చూ
గట్టిగా తడుపుకోవాలి.
సో పిండి తడుపుకున్నాక చూద్దాం. ఇంకా
ఇది గట్టిగా తడుపుకోవాలి పిండి ఎప్పుడైనా కానీ. ఒక చేతితో కానీ కదా అసలు, రెండు చేతులను విసుకాలి. రెండు చేతులను కలిపి నేను ఇక ఇట్లా గట్టిగా ఇంత గట్టిగా తడుపుకోవాలి.
ఇప్పుడు పిండి కలుపుడు అయిపోయింది. మేము మూత పెట్టుకుందాము. కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నూనె పోసుకుందాం ఇలా కడాయిలా. ఇప్పుడు నూనె వేడి కావాలి. ఇలా ఇట్లా కవర్ కట్ చేసుకోవాలి మంచిగా. పూరి ప్లేస్కి సరిపడేంత కవర్ కట్ చేసుకోవాలి. దీన్ని కొంచెం నూనె రుద్దుకోవాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. మన చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. తీసుకొని ఇట్లా ఉండలు చేసుకోవాలి. వీటిని ఉల్లియాలు అంటాం మేము. ఇట్లా ఉండలు చేసి ఇట్లా అంటే ఉల్లియాలు అంటాము. ఇవి చేసి పెట్టుకోవాలి. ఇట్లా ఒకసారి ఒక ఐదు ఆరు చేసి పెట్టుకున్నాం అనుకో, దెబ్బ దెబ్బ చేసి అవుతుంది. అన్నీ ఇట్లా ఉండలు చేసుకోవాలి. ఉల్లియాలు ఒత్తుకోవాలి ఇట్లా. సన్నం మొత్తద్దు, ఇట్లా మందంగానే ఉండాలి. ఇట్లా షార్ట్ చేసుకోవాలి. ఇది చేసి పెట్టుకున్న ఉల్లియాలన్నీ ఇట్లా మళ్ళీ ఒక సుక్క నూనె రుద్ది ఇట్లా ఉల్లి కొంచెం అంటించి ఒత్తుకోవాలి ఇట్లా.
సో ఇట్లా ఒక ఐదారు ఒత్తి పెట్టుకుంటే టక టక ఫ్రై చేయొచ్చు.
నూనె కాగేలోపు మనం నాలుగైదు చేసుకున్నాం అనుకో, మళ్ళీ ఇవి కాలేలోపు మళ్ళీ నాలుగైదు ఉండలు చేసుకున్నామంటే టక్క టక్క అయిపోతుంది. అన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇక నూనె వేడయింది, వేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు కాగినాయి మంచిగా ఎర్రగా కాలినాయి కదా, ఇవి తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వాయి వేసుకుందాము. పెద్ద కడాయి అయితే ఎన్నైనా చేసుకోవచ్చు. నేను చిన్నది పెట్టినా, పెద్దది ఎందుకు అని చెప్పి నిదానం చేసుకుందామని చిన్న కడాయి పెట్టి చేసుకున్నా. మనం పెద్ద కడాయి పెట్టుకొని నూనె ఎక్కువ పోసుకుంటే తొందరగా అయిపోతాయి. ఇట్లా చేసుకున్నాం పూరి ప్లేస్ ఉంది అనుకో జల్దీ అవుతాయి. ఒకవేళ పూరి ప్లేస్ లేకపోతే పెద్ద కవర్ తీసుకోవాలి. నీట్గా కడిగి మంచిగా అదిరించి దాని మీద ఎన్ని చేసి పెట్టుకోవచ్చు. పెద్ద దాంట్లో పది పన్నెండు కూడా వేయచ్చు ఒకసారి. ఎక్కువ చేసుకుంటే అట్లా చేసుకోవచ్చు. కొంచెం ఒక కిలో రెండు కిలోల పిండి చేసుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. ఒక వాయి అయ్యే వరకు ఒక వాయి మనం చేసి పెట్టుకుంటాం. ఇక ఇవి కాలినాయి అంటే ఎట్లా తెలవాలి, కాలినాయి ఎట్లా తెలవాలంటే ఈ బుడగలన్నీ తక్కువ అయిపోతాయి కదా, అప్పుడే మంచిగా కాలినట్లుగా బుడగలు అనేది వస్తలేవు కదా, తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకుందాం. మరి కొంచెంసేపు ఉంచుకున్నాం అనుకో ఎర్ర ఎర్రగా అవుతాయి మాడిపోకుండా. ఫస్ట్ వాయి అయితే కొంచెం నూనె వేడైంది కదా, లైట్గా ఎర్రగా అయినాయి, ఏం కాదు. ఇంకా రెండో వాయి కూడా తీసుకున్నాము.
నేను తింటున్నా కూడా, టేస్ట్ అయితే సూపర్ అయినాయి,
తిను తిను ఉప్పు కారం సరిపోయినాయి మొత్తం.
సూపర్ అయినాయి.
ఇవి చాలా బాగుంటాయి. నాకు ఆ బియ్యం కంటే ఇవే నచ్చాయి. ఆ ఎక్కువ మనం బియ్యం పిండితో చేయం చేయరు మన దిక్కు. ఈ పప్పులు పోసి ఇట్లా పట్టించుకొస్తాం.
సో నచ్చిన వాళ్ళు మీరు కూడా వెంటనే ట్రై చేయండి.
మటన్ చారు చికెన్ చారు ఉండాలి సూపర్ వీడికి. ఇంకా ఇవి ఎందుకంటే కొంచెం నారలాగా వస్తాయి, నమిలి కొద్ది నారలాగా ఉంటాయి. సూపర్ అంటే సూపర్. అట్లుంటేనే బాగా తిన్నట్లుంటాయి. ఇవి ఒకరికొకరు ఒక్కొక్క టేస్ట్ తెలుసు నచ్చుతుంది అన్నాడు.
ఈ పొద్దున చాయ్ పెట్టుకొని ఒక రెండు మూడు వేసుకొని తిన్నారంటే చాయ్లా
టిఫిన్ చేసినట్లు అయిపోతుంది.
ఫుల్. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు ఒకటి వరకు ఆకలి కూడా కాదంత.
మళ్ళీ పప్పుచారు అంచుకు బాగానే ఉంటాయి. సాయంత్రం రెండు ఉట్టిగా తిన్నా బాగానే ఉంటుంది. వాన పడుతుంటే ఇవి కారం కారం బాగా, కానీ ఎర్ర కారం మాత్రం వేయద్దు, పచ్చిమిరపకాయ కారం వేయాలి. ఎర్ర కారం వేస్తే అంత టేస్ట్ ఉండదు.
ఫినిష్ లాస్ట్ ముక్క.
లాస్ట్ బుక్ అదే ఇంకా లేవా, ఇంకోటి తీసుకొని తిను.
సో మొత్తం vadappalu రెడీ అయినాక చూద్దాం.
ఇక లాస్ట్ బాయి అయిపోయినాయి, ఇవి కూడా తీసుడు అయిపోయింది. ఖాళీ ఖాళీ తీస్తున్నా.
సో చూసి ఫైనల్లీ vadappalu అయితే రెడీ అయిపోయినాయి.
సూపర్ సూపర్ vadappalu నేను చేసినట్లు మీరు చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుర్రి. చాలా బాగుంటాయి. ఇట్లా ఇట్లా మాత్రం చాలామంది చేసుకోరు, బియ్యం పిండితోనే చేస్తారు చాలామంది. నేను చేసినట్టు చేయండి, చాలా బాగుంటాయి. మళ్ళీ అవి అవి దగ్గర కోరు మీరు బియ్యం పిండి అవి దగ్గర ఇట్లా చేసుకుంటేనే బాగుంటాయి అని వీటికాడికే వస్తారు. ఇట్లా చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుర్రి, చాలా బాగుంటాయి. ఈజీగా కూడా చేసుకోవచ్చు.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.